ఆపకుండా నడిపించాలని.
జై బోలో సద్గురు భీమారాజుకి జై బోలో సద్గురు భీమారాజుకి. చిన్నమ్మి సమేత బోధానంద సనబల గణపతి స్వామి గురు చరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సామీప మధ్యమో శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరం పరం వందే గురు పరం పరం. ఇప్పుడు పూల గ్రామం వార్షికారాధన శ్రీ అచలానంద అల్లు అప్పారావు సర్వాధ్యక్షతలో కార్యక్రమాలన్నీ ఉదయం నుండి మేల్కొలుపులు, ప్రభాత సేవ, గురుగీత, అలాగే నగర సంకీర్తన, జెండావిష్కరణ, పూర్ణ పూజ జరుపుకుంటూ ఇప్పుడు వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ జరుపుకుంటున్నాము. ఈ సభకి అధ్యక్షులైనటువంటి అలాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సభను అలంకరించినటువంటి మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ, పెద్దలు చాలా విషయాలు మనకి చెప్పారు. అయితే ఇక్కడ కావలసింది మనకేమిటి అంటే, ఇప్పుడు ఆహార, నిద్ర, భయ, మైదనము సామాన్యమే. తత్పశు నరానాం జ్ఞానమధికము అంటాడు. అంటే ఆహారము, నిద్ర, భయము, మైదనం సామాన్యమే. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు కూడా ఆహారం ఉంది, మనకి ఆహారం ఉంది, వాటికి నిద్ర ఉంది, మనకి నిద్ర ఉంది, వాటికి భయం ఉంది, మనకి భయం ఉంది, వాటికి సంసారం ఉంది, మనకి సంసారం ఉంది. వాటికి మనకు తేడా ఏంటి అంటే భిన్నం. నరానాం జ్ఞానం అధికం. మనకి మనము నరులము కాబట్టి మనకి జ్ఞానం అధికంగా ఉంది. అయితే మనం ఏం చేస్తున్నాము? వాటిల్లాగే ద్విపాద పశువులమై ప్రవర్తిస్తున్నాం. నిజముగా కోటి జన్మములెత్తియును శత కోటి దుఃఖములు అనుభవించుచు నాటి మాటలు దలచుకుంటే నాటు నీ మదికి అంటాడు. అంటే కోటి జన్మలలో కూడా తల్లి గర్భంలో ఉండేటప్పుడు మనం ఏమనుకుంటాము? ఈ వైతరణి నది అనేటటువంటిది ఇది చాలా కష్టమైనటువంటిది. నెక్స్ట్ జన్మలో తండ్రి నేను పుట్టి మళ్ళీ నీ ఈ మళ్ళీ జన్మకు రాకుండా మీ పాదాలని ఆశ్రయించి నాకు ఈ జన్మ లేకుండా చేయి తండ్రి అని అంటాం. పుట్టిన తర్వాత ఏం చేస్తున్నాము? మళ్ళీ ద్విపాద పశువుల్లాగే మాయలో పడి అనవ మలము, మాయామలము, కార్మిక మలం అనేటటువంటి మలముల్లో పడిపోతున్నాం. అంటే అర్థం ఏమిటి ఇక్కడ? అనవ మలం అంటే అష్టపాశములు. అదే తల్లి తండ్రులు, భార్య తనయులు, మిత్రులు, ధనము సహోదరులు, తనువులైన అష్టపాశములచే అమరి బంధములచే దగిలియున్న నరుడు ఈ ధరణి యందు అత్త మామల బావలు అల్లుళ్ళు కోడళ్ళు మరదళ్ళు వదినులు మరుదులను తాపత్రయములచే దగిలి మత్తులై తిరిగి మందమవుతారు. ఇదే అష్టపాశము. ఈ అష్టపాశములే అనమమలం. అనవమలం అంటే అర్థం ఏంటి? మన భార్య, మన పిల్లలు, మా నా నా తల్లిదండ్రులు, నా సహోదరులు, నా ధనము, నా గ్రామస్తులు, నా కులము అనేటటువంటి మదంలో చిక్కుకొని ఈ అష్టమదములు అనేటటువంటి అష్టపాశములు అనేటటువంటి దీనిలో చిక్కుకొని మనం ఎవరమో మనం తెలుసుకోకుండా ఆ ద్విపాద పశువుల్లాగే మనం ప్రవర్తిస్తాం. ఆ తర్వాత నా తల్లి, నా తండ్రి, నా తనువులని వాళ్ళ గురించి ఏం చేస్తున్నాము? మాయామలంలో పడిపోతాం. మాయామలం అంటే అర్థం ఏమిటి? నా కొడుకుని కోటీశ్వరుడు చేయాలి, నా పిల్లల్ని కూడా కోటీ, నా మనవల్ని కూడా కోటీశ్వరులు చేయాలి, నా మునిమనవలు కూడా కోటీశ్వరులు చేయాలని ప్రజలని అపహరించి వాళ్ళ ధనాన్ని సంపాదించి మనం ఏం చేస్తున్నాము? మాయామలం అనేటటువంటి పరుల విత్తాన్ని అపహరించడానికి ప్రయత్నిస్తాను. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అని అంటే, ఒక ఆయన ఉన్నాడు, బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తర్వాత నాయన నీకేం కావాలో కోరుకోని అన్నాడు. కోరుకోని అనేటప్పుడు ఇదేమో కోరుకోవాలి, తండ్రి నాకు ఈ జన్మ వద్దు, నేను తల్లి గర్భంలో నరకం అనుభవించాను కాబట్టి నాకు ఇది వద్దు అని అన్నాను కదా, అట్లా కోరుకోలేదు. నాకేం వద్దు తండ్రి, నాకు అవసరమే లేదు, ఏం అవసరం లేదు, కానీ నా ఎనిమిదో మనవడు బంగారపు టుయ్యాల్లో ఊగాలని నా కలకు, నా కోరిక ఉంది, అది నాకు నెరవేర్చాను. అంటే చూడండి, వీడికి వద్దంటూ బంగారం ఎనిమిదో మనవడు అంటే అప్పుడు వరకు వీడు బతికి ఉండాలి, అప్పుడు వరకు వీడికి ధనం సంపాదన ఉండాలి, వాళ్ళకి వీళ్ళందరూ ఈ మనవలకందరికీ కోటీశ్వరులుగా ఉండాలి. బంగారపు టుయ్యాలంటే ఎంత అవుతుంది? ఎలాంటి కోరిక? ఇది మాయామలము. ఇక నా కార్మిక మలము అంటే అర్థం ఏమిటంటే పాప పుణ్యములు చే తరించిన ఏంటంటే పుణ్యాత్ర పాపము పుణ్యము చేసి నేను తరించాలనేటటువంటి ఉద్దేశంతో తీర్థయాత్రలు చేయడము, ఏమి చేసినా కూడా ఆ తీర్థయాత్రలో చేసినటువంటి పుణ్యం వల్ల నీకు మళ్ళీ జన్మ తప్పదు. ఎందుకంటే పుణ్యాన్ని అనుభవించాలన్నా నువ్వు పుట్టాలి, పాపాన్ని అనుభవించాలన్నా నువ్వు పుట్టాలి. ఈ రెండింటిని కూడా ఇది పాప పుణ్యములు చే అని ఈ పుణ్యము పాపం అనేటటువంటి మా కార్మిక మర్మలో పడిపోయి తీర్థయాత్రలు చేయడము. ఇక్కడ దేహవాసన శాస్త్రవాసన అయినా అంటాం కదా, దేహవాసన చేసి ఫలానా మన ఊరు వ్యక్తి ఆయన ఎన్నో తీర్థయాత్రలు చేశాడు, అవన్నీ చేశాడు అంటాడు. కానీ అది ఏమవుతుంది, అది పుణ్యంగా మారుతుంది. ఇప్పుడు మనం ఒక రోజు పనికి వెళ్ళాము, పనికి వెళ్తే డబ్బులు వచ్చాయి, అవి మనం ఖర్చు పెడతాం కదా, వదిలేము కదా. అట్లాగే పుణ్యం కూడా నీకు అది వదలదు. నువ్వు పుణ్యం చేసి నేను జన్మ రాయించమంటే అది ఒకటి అబద్ధం, అది అది అవదు. ఎందుకంటే ఆ పుణ్యమే మనకి సచ్చితార్థంగా మారి నెక్స్ట్ జన్మలో మళ్ళీ అది మనకి ప్రారాబ్ధంగా అనుభవించడానికి అవకాశం ఇచ్చేస్తుంది. కాబట్టి ఈ పుణ్యపాపములే తరిస్తుందనేసి అన్నీ అది కుదరదు. మళ్ళీ క్షీణే పుణ్యం మత్స్యలోకం విశంతే, పుణ్యము క్షీణించిన తర్వాత మళ్ళీ నువ్వు జన్మకు రాక తప్పదు. కాబట్టి ఈ అనవమలము మాయామలము కార్మిక మలములో పడిపోయి మళ్ళీ వైతరిణి నది అనేటటువంటి తల్లి గర్భములకు ప్రవేశిస్తాం. ప్రవేశించి మళ్ళీ అక్కడ ఇదే ఏడుపు, అర్థమైందే? తండ్రి మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈ కలిమాయలోకి వచ్చి మళ్ళీ మనం పాపాలు పుణ్యాలు చేయడం. ఎప్పుడైతే అచల గురువుని దగ్గరికి చేరి ఈ సాంప్రదాయాన్ని మనము, ఇలాంటి సాంప్రదాయం ఎక్కడా లేదు. నువ్వు ఇక్కడ మనకు ఉండేటటువంటి ఎన్ని మతములలో మనం చేరండి అని అందుకుండా అంటాడు, మతముల వారులు సమ సమ్మతమైనటువంటి శాస్త్ర మర్యాదలు చే మతం ఏర్పరచుకొని మితం ఏర్పరచుకొని బహుగతులను కలయించు. అట్టి గతి నీకేమిటికిరా, చపలత చెందే స్థితి నీకేమిటికిరా. నువ్వన్నీ నువ్వు అంటే ఇక్కడ మనకి గురుగా అష్ట గురుష్టంలో చెప్తాడు, కలత్రం ధనం పౌత్ర పుత్రాదికం అని చెప్తాడు. అది అది ఏంటంటే కలత్రం అంటే భార్య, శశిదేవి అంత భార్య ఉన్నప్పటికి కూడా అది వేస్టే. గురురంగిని పద్మే మనస్సైన లగ్నం, గురువు మన గురువు పాదాల మీద మనసు లేకపోతే అది కూడా నీకు వేస్టే. పుత్రులు చాలా సద్గుణమైనటువంటి పుత్రులు ఉన్నప్పుడు కూడా అది కూడా వేస్టే. ధనము కుబేరునితో సమానమైనటువంటి ధనం ఉన్నా కూడా అది కూడా వేస్టే. ఏది ఉన్నప్పటికీ కూడా ఇదంతా సర్వం కూడా గురురంగిని పద్మే, గురువు పాదాల మీద కానీ మనసు లేకపోతే ఇదంతా కూడా వేస్ట్ అనేసి మనకు చెప్పినటువంటి విషయం. కాబట్టి మనం ఏం చేయాలి అంటే గురువుకి తను మన ధనములు వినయంబుగా దారపోసి వేడుక గురుని చే.
మనం ఈ జన్మకు వచ్చాము. మానవ మానవ జన్మ అనేటటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి జన్మ. ఈ జన్మ పోయిందంటే మళ్ళీ ఎనభై నాలుగు ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల జన్మలను ఎత్త ఎత్తవలసిందే. ఒకవేళ మానవ జన్మ ఎత్తినా, నీకు మానవ జన్మ పుణ్యం వల్ల వచ్చినా మళ్ళీ అక్కడ ఏదో ఒక అధోగతిలో పడిపోయి మళ్ళీ జన్మకు రావాల్సిందే. కాబట్టి ఇప్పుడే మనం మేలుకొని గురువు పాదాన్ని ఆశ్రయించి ఆ గురువు దగ్గరే ఈ తనుమన ధనములు అనేటటువంటి అర్పించాలి. తనుమన ధనములు వినయంబుగా దారపోసి వేర్పు గురునిచే అనువైన బోధ వడిసిన. అనువైన బోధ అంటే అర్థం ఏమిటి? ఆ పరిపూర్ణ బోధ మనం వడిసి ఈ ఎరుక లేదనేటటువంటి విధానాన్ని తెలుసుకోవాలి. అందుకంటే కృష్ణ ప్రభువులు అంటాడు, ఎరుకని కలలోపల నేను అరుదంచితి, మీరు ఎట్లా అరుదంచితిరి, ఎరుకు జన నేను మీరు ఎరుకతో జనువారులు మనసు ఎరిగేటి కొరు గ్రంథము చేసి ఎరిగి వరకు అంటాడు. గురుబోధంచను మేలుక నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి ఎరుగున్న నిలువుదు. ఎప్పుడైతే ఇది అశాశ్వతము, ఇది అసలు పుట్టనే లేదు, దీనికి అసలు అసలు పుట్టు పుట్టుకుంటే కదా జ మరణము అనేటటువంటి నిజతత్వాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు నీకు మరి జన్మ అనేటటువంటిది ఉండదు. అప్పుడు ఎరుగున్నా నిలువదు. ఇదంతా కనిపిస్తుంది. నీ మనవల దగ్గరికి వెళ్తావు, మీ పిల్లల దగ్గర పెళ్ళిళ్ళు చేస్తావు, అన్ని కర్మలు చేస్తావు, మీ వ్యవసాయం చేస్తావు, అన్నీ చేస్తావు. కానీ మనసులో ఏముంటుంది? ఇదంతా అబద్ధము, ఇది ఉల్లక్కే, ఇది అసలు పుట్టనే లేదు, పుట్టని దాని గురించి మనం ఎందుకు బాధపడి విచారణ చేయాలా, దీని యందు మనం ఎందుకు తగులుకొని ఉండాలా అని ఎల్లవేళ యందు కూడా గురువు గారి పాదసేవ చేసి గురువు గారి యొక్క, ఎందుకంటే నువ్వెన్ని తనుమన ధనములు దారపోసినా కూడా గురువు రుణము తీర్చుకోలేవు. ఎప్పుడైతే ఈ కళ అనేటటువంటిది మేల్కొని నువ్వు గురువు దగ్గర నేర్చుకునేటటువంటి బోధ మళ్ళీ నీ శిశువులకి, నీ పరిసర ప్రాంతం, నీ సోదరులకి ఎప్పుడైతే చెప్తావో అప్పుడే నువ్వు గురు మేలుకులో మేలుకొని గురువు రుణం తీర్చగలవు. లేకపోతే ఇది తీర్చేటటువంటిది కాదు. కాబట్టి జై బోలో సద్గురు మహారాజుకి జై.